సో హలో గాయ్స్, అందరూ అయితే ఎలా ఉన్నారు? అందరూ అయితే బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మనకైతే నేనైతే ఓనీల వేడుక ఆహ్వానం అనేది ఒక invitation card అయితే చేయడం జరిగింది. సో అది ఎలా చేయాలి, అది ఎలా అనేది నేను చెప్తాను. సో మన ఛానల్ అయితే కొత్తగా చేస్తున్న వాళ్ళైతే చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే మీ ద్వారా ముందుకు వస్తాను. సో మన వీడియోస్ని అయితే కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి, అలానే మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే నేను ఫ్రెండ్స్ నేనైతే చెప్తా, మనమైతే నేను నాకైతే కొంచెం టైం అయితే సరిపోవట్లేదు, అందువల్ల నేను ఫుల్ వీడియో అయితే చేయడం జరగట్లేదు ఫ్రెండ్స్. అది ఫుల్ వీడియో లెంత్ అయిపోద్దని, సో అది ఎందుకనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా తీసుకోండి ఫ్రెండ్స్ మీరైతే. నేనైతే పిక్సెల్ ల్యాబ్ అయితే ఓపెన్ చేసుకున్నాను. సో నేనైతే ఇమేజ్ సైజు కూడా వచ్చేసిన తర్వాత సో నేను అది ఎలా ఉందనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. పిఎల్పిలో ఫైల్స్లోకి వెళ్ళి సో చూసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఓన్లీ మనకైతే ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను. సో వన్ ఇస్ట్ వన్ అయితే సైజ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మనకైతే. సో ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే వన్ ఇస్ట్ వన్ అయితే మన దగ్గర అయితే ఉంది కాబట్టి సో ఈ విధంగా అయితే మనం ఎలా చేసుకోవాలనేది సో మీకు పిఎల్పిలు అయితే తీయటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ టైపులో అయితే మనం చేయాలి, ఎందుకంటే వీడియోస్ అయితే కొంచెం ఫుల్ లెంత్ అయిపోద్ది ఈ నేమ్స్ వల్ల అనే, అంటే ఇప్పుడు పేర్లు అన్నీ తీసుకోవాలి అని అన్ని అన్నీ యాడ్ చేసుకోవాలి అనేది ఫుల్ వీడియో అయిపోద్ది అని చెప్పి కొంచెం లెంత్ అయిపోద్ది అని చెప్పి అందుకోసం నేనైతే చేయడం జరగట్లేదు. సో ఈ అంటే ఒక వీక్ నుంచి నాకైతే కొంచెం వీడియోస్ అయితే చేయడం జరగట్లేదు, అందుకని కొంచెం లేట్ అయిపోతుంది. సో మన సబ్స్క్రైబర్కి అయితే సారీ ఫ్రెండ్స్, మీకైతే ఈసారి అయితే ఆగటం అంటే జరగదు. ఇంకా మీతోటి ఫుల్ ఫుల్ వీడియో ఫుల్ ఫుల్గా ఇంకా ఫుల్ ఫుల్గా వీడియోస్ అయితే తీస్తాను. సో ఈసారికి అయితే చూసేయండి దీన్ని అయితే. సో ఇందాక కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్, మనమైతే మనకు కొంచెం అటు ఇటుగా ఉంటుంది కాబట్టి సో ఈ విధంగా అయితే తీసుకున్న తర్వాత సైజులు అయితే మనమైతే నేను ఇప్పుడైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి యాడ్ చేసుకుంటాను. సో మీకైతే మనం ప్రతి ఒక్కటి నేను చేయి నేను మామూలు పిఎల్పి చూపించినా కానీ మనం ఎలా తీసుకోవాలనేది మనం చెప్తాను. సో ఇక్కడైతే మనం చేసిన తర్వాత మన ప్లస్ బటన్ మనం క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అనేది మన ఫ్రమ్ గ్యాలరీ ప్రతి ఒక్కటి పడుతుంది కాబట్టి సో దాంట్లోకి వెళ్ళిన తర్వాత మనైతే కలర్ అనేది మన బ్యాక్గ్రౌండ్ ఇమేజ్లు అనేది మనం యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే గర్ల్స్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను. సో ఆడపిల్లలు అయితే సో ఎందుకంటే నేను అంటే నేను ఇమేజ్ సర్చ్లో నేను ఇమేజ్ సర్చ్ గురించి అయితే మీకు ఫుల్ రివ్యూ పెట్టే కాబట్టి సో దాంట్లో అయితే మనకు యాడ్ చూసుకొని తీసుకోవచ్చు. ఈ గ్రాల్ ఫొటోస్ అయితే నేను తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగానైతే నేను నచ్చిన ఇమేజ్లు అయితే నేను దాంట్లో ఇమేజ్ సర్చ్లో అయితే నేను డౌన్లోడ్ చేసుకొని నేనైతే రిమూవ్ చేసేసుకొని ఇక్కడైతే నేను ఓనీల్ వేడుక అనేది నేనైతే ఒక ఇన్విటేషన్ అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత సో చూసుకోండి, మనకైతే ఈ టైప్లో వచ్చేస్తుంది కాబట్టి వచ్చేసిన తర్వాత షేప్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. షేప్స్ కూడా నేను ఇక్కడ చూపించాను కదా, ఇక్కడైతే మనకు ఉంటుంది కాబట్టి సో ఈ విధంగా అయితే మన షేప్ అనేది తీసుకోవాలి. సో షేప్స్ తీసుకోవడం వల్ల నేను ప్రతి ఒక్క వీడియోలోకి అయితే మీకు చెప్తుంటాను, షేప్స్ తీసుకోవడం వల్ల మన బ్యానర్ అనేది కొంచెం లుక్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత నేనైతే ఒక తోరణం అయితే తీసుకోవడం జరిగింది. సో తోరణం పిఎన్జీ కూడా తీసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ మనకి ఆ invitation card మన మొబైల్లో కానీ మన బ్యానర్ చేసుకోవడానికి కానీ కానీ అయితే మీకు కావాలనుకుంటే నేనైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వను కాబట్టి, సో ఎందుకంటే నాకు వాట్సాప్లో అయితే నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, మీకైతే ఇస్తాను. సో మీకైతే ఏ బ్యానర్ అనేది మీకు చేసి ఇస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను వీడియో. సో ఈ విధంగా అయితే నేను ఓనీలా వేడుక అనేది తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. మీరైతే అంటే ఇక్కడైతే మన న్యూ టెక్స్ట్ మీద ఇక్కడ సో ఇక్కడ చూసుకుని మనం టెక్స్ట్ అని ఉంది కదా, సో టెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకైతే పేరు అయితే మనం తీసుకోవాలి. నేను ఆల్రెడీ అయితే నేను పిఎల్పీలో అయితే చూపిస్తున్నాను కాబట్టి సో మీకైతే చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత నేనైతే ఓనీల వేడుక ఆహ్వానం అనేది నేను తీసుకున్నాను. సో ఇక్కడైతే నందిని శ్రావంతి అయితే నేమ్స్ వాళ్ళ నేమ్స్ అయితే నేను ఓన్లీ నేను ఏంటంటే నేను ఆలోచించుకొని అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే తీసుకున్న తర్వాత ఆంధ్ర వారి అని అయితే నేను ఇంటి పేరు అయితే మామూలుగా అయితే తీసుకుంటున్నాను. సో మీకు కావాలనుకుంటే మీరు ఈ టైప్లోనే మనం చేసుకోవచ్చు. సో మీ ఇంటి పేరు పెట్టుకొని మీరే మీ మొబైల్లోనే మీరే డిజైన్ అయితే చేసుకోవచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఈ టైప్లో అయితే నేను నేమ్స్ కోసం అనేది నేను అంటే ఫుల్ లెంత్ వీడియో అయితే అయిపోతుంది అని చెప్పేసి చేయటం జరగలేదు మనకు మనకైతే, అందుకని మీకు పిఎల్ పిఎల్పీలో అయితే చూపించడం జరుగుతుంది పిఎల్పి ఫైల్లో. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనమైతే నేనైతే ఇక్కడైతే మామూలుగా అయితే తీసుకున్నాను. సో ఇక్కడైతే చూడండి, మనకైతే పుష్పతి అయిన పుష్పవతి అయిన సందర్భంగా మనమైతే నేనైతే ఈ టైప్లో తీసుకున్నాను. మీరు కూడా ఎలా అంటే మీరు అంటే మీకు ఉంటుంది కదా ఫంక్షన్ ఈ టైంకి అనేది, మీరు కావాలనుకుంటే నేను చెప్పాను మీ మొబైల్లో మీరే డిజైన్ చేసుకోవచ్చు మనం ఓనీల వేడుక ఆహ్వానం అనేది. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఆహ్వానించు అనే వారైతే గురించి అయితే తీసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే నేను ఆహ్వానించేది నేమైతే తీసుకున్నాను. సో ఇక్కడైతే నేను వాళ్ళ పేర్లు కూడా పెట్టేశాను ఫ్రెండ్స్. సో ఇక్కడైతే నా లోగో కూడా పెట్టేసినాను నా ఛానల్ది. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మన మొబైల్లోనే మనమే డిజైన్ చేసుకోవచ్చు. సో ఓనీల్ ఫంక్షన్ అనేది ఎలా ఉందని బ్యానర్ అనేది మీకు invitation card అనేది మీకు అర్థమైన బ్యానర్ అయినా invitation card అయినా మనం ఈ టైప్లో అనేది మనం చేసుకోవచ్చు మన మొబైల్లోనే. సో ఈ ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకోండి. మీ ముందుకైతే ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కావన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయొచ్చు, కామెంట్ కూడా కామెంట్ అయినా పెట్టవచ్చు. సో ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోస్ని అయితే అందరూ చూస్తున్న వాళ్ళకైతే thank you. అలానే మన ఛానల్ని ఇంకా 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 షేర్ చేయండి మన ఫ్రెండ్స్ అందరికీ. సో షేర్ చేయడం వల్ల ఏంటంటే మనకైతే మనం ఇంకా మనకైతే రెస్పాన్స్ అనేది మన మంచి మంచి వీడియో మనం చేయడానికి అయితే వస్తుంటారు. సో అందువల్ల నేను షేర్ చేయమంటున్నాను. అలానే మన వీడియోస్కి అయితే కామెంట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మీకు నచ్చిందా నచ్చలేదు అనేది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. So thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం, మళ్ళీ మీతో ముందుకు వస్తాను. సో ఇంకా నేను పిఎల్పీలు అయితే ఉన్నాయి. సో ఈసారి అయితే మీకు ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching friends, bye. రేపు కలుద్దాం.